ఏదైనా సరే ఆ శ్రమ గుండా నువ్వు వెళ్తేనే, ఏదైనా సరే ఆ పరిస్థితి గుండా నువ్వు వెళ్తేనే నీ యొక్క నిజ స్వరూపం బయటకు వస్తుంది. ఆ ప్రవర్తన అప్పుడు బయటకు వస్తుంది. నువ్వు ఏమి చేయకుండా కథలాగా ఇది చదువుకున్నప్పుడు నేనుంటే నేను ఇంకా ఉండగలను, అలా ఉండగలను, ఎలా ఉండగలను అని అనుకుంటాం. కానీ కరెక్ట్గా అక్కడ ఉండి మాట్లాడితే అప్పుడు తెలుస్తుంది. ఇటువంటి సిచ్యువేషన్ నువ్వు ఎప్పుడు వెళ్ళావా? అది వ్యభిచరించడం అవ్వచ్చు, దొంగతనం అవ్వచ్చు, మోహించడం అవ్వచ్చు, నీతిని వదిలివేసి అనీతిగా బ్రతికేది అవ్వచ్చు, డబ్బులు సంపాదించడం అవ్వచ్చు, ఏదైనా సరే దేవుడికి వ్యతిరేకమైన హేయమైన పని ఏదైనా సరే అవ్వచ్చు. అలా ఉన్నప్పుడు నాలుగు గోడలు ఎవరో లేరు, ఎవరికి తెలియదు. ఏదైనా చెప్తే ఆ ముందు ఆ స్త్రీ పరువు పోద్ది. నేనేముంది, నేను ఇటు బానిసనే కదా, తిరిగి నన్ను బానిసగానే ఉంచుతారు అని కూడా అనుకోవచ్చు. కానీ అలా ఏం అనుకోలే. ఏ కన్ను నన్ను చూడట్లేదు అనుకొని పాపం చేయలే. దేవుడు యొక్క కన్ను నన్ను చూస్తుంది, దేవుడు చూస్తున్నాడు. నేను నీతో ఇప్పుడు చేసే ఈ ప్రస్తుత కాలమందు పాపము సుఖంగా ఉంటుంది. దీన్ని బట్టి నువ్వు ఎవరికీ తెలియకుండా నన్ను ఇంకా మంచి వస్త్రములు ఇస్తావు, మంచి ఆహారం పెడతావు, మంచి డబ్బులు ఇస్తావు, ఓకే. కానీ ప్రస్తుత కాలమందు ఉన్న నెరవేర్చిన ఆ యొక్క సుఖభోగములు బట్టి రేపనే రోజు నేను ఎలా ఉంటాను? వ్యభిచారంగా ఉండటం మాత్రమే కాకుండా సాక్షాత్తు దేవుడికి విరోధమైన పాపం చేసిన వాడుగా ఉంటా.